Hello friends, welcome back to my channel Madiha Textiles. నా షాప్ వచ్చి గాడ్ గిఫ్ట్ మార్కెట్ ఫస్ట్ ఫ్లోర్లో అండి. ఇంకా ఇప్పుడు తీసుకొచ్చిన నేను ఓన్లీ ఫ్యాన్సీ ఐటమ్స్, పెళ్లి కోసం, పెళ్లి సీజన్ కోసం చాలా కొత్త కొత్త వెరైటీస్ వచ్చిన నేను. చాలా ఫ్యాన్సీ ఐటమ్స్ తీసుకొచ్చిన నేను. మీకు అది మ్యారేజ్లో కట్టడానికి, గిఫ్టెడ్ ఇచ్చేందుకు చాలా మంచి మంచి వెరైటీస్ ఉన్నాయి. సో మీరు మొత్తం వీడియో లాస్ట్ వరకు చూడండి. ఇంకా రేట్ కూడా అంటే చాలా ఆఫర్ రేట్స్ ఉన్నాయి. సో మీకు ఎట్లానే కంటిన్యూ ఆఫర్ వీడియోస్ కావాలంటే మా ఛానల్కి తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. దాని పక్కన బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. వారంలో మీకు కంపల్సరీ 2-3 కొత్త కొత్త వీడియో వస్తుంది. అన్ని వీడియోలో కొత్త కొత్త ఆఫర్ వెరైటీస్ తక్కువ ధరలో ఉంటుంది. సో ఇప్పుడు మీరు మొత్తం వీడియో చూడండి, చాలా మంచి రకమ్స్ ఉన్నాయి. మా షాప్లో పర్చేస్ చేయాలంటే మినిమం 5,000 బిల్ చేయాలి. 5,000 బిల్ చేస్తే మీకు all over India courier service available ఉన్నాయి. ఇంకా హైదరాబాద్లో వచ్చి ఒక్కసారి తీసుకుంటే మీకు ర్యాపిడో సర్వీస్ అవైలబుల్ ఉన్నాయండి. సో మీరు మా షాప్కి రండి. మా షాప్కి వస్తే చాలా వెరైటీస్ ఉన్నాయి. 100+ కొత్త కొత్త వెరైటీస్ అవైలబుల్ ఉన్నాయి. సో మీరు మా షాప్కి రండి. సో ఇప్పుడు వీడియో స్టార్ట్ చేస్తున్నా, మీరు మొత్తం వీడియో లాస్ట్ వరకు స్కిప్ చేయలేకుండా చూడండి. స్టార్ట్ చూడు, ఇది ఒకటి గంగా పట్టు ఉంది. గంగా పట్టు అంటే అన్ని కస్టమర్కి తెలుసా అండి, చాలా సేల్స్ ఐటమ్ అనేది చాలా బాగా అమ్మినా నేను. ఇప్పుడు తీసుకొచ్చిన చాలా షాకింగ్ ప్రైస్కి. మీరు మొత్తం మార్కెట్ చూడు, మార్కెట్లో 350 ఉంది. నేను కూడా 350కి అమ్మినా. ఇప్పుడు మేము తీసుకొచ్చిన కస్టమర్ కోసం చాలా తక్కువ ధర చూడు. మొత్తం శారీ మాత్రం చూడొచ్చు మీరు. మొత్తం ఫుల్ గంగా పట్టు ఉంది, కింద కాంట్రాస్ట్ బార్డర్ ఉంది. మొత్తం శారీ ఎట్లానే వస్తుంది, 5.5 మీటర్ చీర. దీనికి బ్లౌజ్ అంటే ఇట్లా బ్రాకెట్ బ్లౌజ్ చూడండి, ఇట్లా పెద్ద బ్లౌజ్ ఉంది, 1 మీటర్ జాకెట్ ఉంది, కింద బార్డర్ వస్తుంది. ఇందులో మీకు 4 చీర సెట్ వస్తుంది, కంపల్సరీ సెట్ టు సెట్ తీసుకోవాలి. రేట్ కూడా చాలా షాకింగ్ ప్రైస్ ఉంది చూడు. కలర్ మ్యాచింగ్ అంటే 4 కలర్ సెట్ వస్తుంది, కంపల్సరీ సెట్ టు సెట్ తీసుకోవాలి. క్వాలిటీ మాత్రం చాలా సూపర్ క్వాలిటీ ఉన్నాయి, చాలా మంచి హెవీ క్వాలిటీ ఉన్నాయి చూడు. ఇగో ఇట్లా 4 చీర సెట్ వస్తుంది, కంపల్సరీ సెట్ టు సెట్ తీసుకోవాలి. రేట్ అంటే చాలా చాలా తక్కువ, ఓన్లీ 299 రూపీస్. మొత్తం మార్కెట్ టైల్ వేసుకో మీరు 350 రూపాయలకి తక్కువ లేదండి. మధ్య టెక్స్టైల్లో మీకు నేను చాలా తక్కువ ధరకి ఇస్తున్నాను. మీరు తీసుకుపోయి మంచిగా 550, 600 రూపాయలకి సేల్ చేసుకోవచ్చు మీరు. రేట్ మాత్రం ఓన్లీ 299, కంపల్సరీ 4 చీర సెట్ తీసుకోవాలి. షడం చూడు, ఇది ఒకటి టిష్యూ బుట్ట, టిష్యూలో సిల్వర్ బుట్ట ఉంది చూడు. అది కూడా చాలా షాకింగ్ ప్రైస్ ఉంది. కింద మీకు మొత్తం లేస్ బార్డర్ ఉంది, గోల్డెన్ కలర్ లేస్ ఉంది, చాలా సూపర్ వెరైటీ ఉంది చూడండి. మధ్యలో మొత్తం ఫుల్ సిల్వర్ బుట్ట ఉంది. క్వాలిటీ మాత్రం ప్యూర్ టిష్యూ, గోల్డెన్ టిష్యూ మీద సిల్వర్ బుట్ట అంటే చాలా బాగా సేల్ అవుతున్నాయి, చాలా తక్కువ ధర ఐటమ్ చూడు. మీకు పెళ్లి కోసం గిఫ్ట్ ఇచ్చేందుకు అది ఇంకా కట్టడానికి కూడా చాలా సూపర్ ఐటమ్ చూడండి. మొత్తం సారీ, దీనికి బ్లౌజ్ కూడా మీకు సేమ్ చీర లాగానే వస్తుంది చూడు. మొత్తం చీర ఆరు కంపల్సరీ ఎట్లానే వస్తుంది. హ్యాండ్స్ బార్డర్ ఉంది మొత్తం బ్లౌజ్కి. ఇందులో 4 చీర సెట్ వస్తుంది, కంపల్సరీ సెట్ సెట్ తీసుకోవాలి. రేట్ అనేది చాలా తక్కువ తక్కువ ధరకి వస్తుంది చూడండి. ఈరోజు అంటే మీకు చాలా తక్కువ ధరకి ఇస్తున్నా. మీరు కూడా తీసుకోపోయి మంచిగా డబల్ లామ్కి సేల్ చేసుకోవచ్చు మీరు చూడు. ఇట్లా 4 చీర సెట్ వస్తుంది, కంపల్సరీ సెట్ టు సెట్ తీసుకోవాలి. రేట్ కూడా చాలా చాలా తక్కువ ఉంది. మార్కెట్లో అదే ఐటమ్ తీసుకుంటే మీకు 375, 380 నడుస్తున్నాయి. మధ్య టెక్స్టైల్ మీకు ఆఫర్కి వస్తున్న రేట్ మాత్రం ఓన్లీ 275 రూపీస్, 275 రూపాయలు రేట్ ఉంది. కంపల్సరీ 4 చీర సెట్ టు సెట్ తీసుకోవాలి. చూడు, ఇది ఒకటి వెయిట్లెస్ డెంటింగ్, క్వాలిటీ మాత్రం ప్యూర్ వెయిట్లెస్ ఉన్నాయి. దాని మీద మొత్తం డెంటింగ్ ఉన్నాయి చూడు, డెంటింగ్ లైన్స్ ఉన్నాయి.
చూడండి, పళ్ళు మాత్రం చూడొచ్చు. పళ్ళుకి ఇట్లా మొత్తం డిఫరెంట్ డిజైన్ ఉంది. పళ్ళు మాత్రం చూడు, చాలా మంచి వెరైటీ ఉంది, చాలా మంచి డిజైన్. సారీ మాత్రం చూడొచ్చు మీరు, మొత్తం ఫుల్ ఫ్లోరల్ డిజైన్ ఉంది. ఇందులో మా దగ్గర 5-6 డిజైన్స్ అవైలబుల్ ఉన్నాయండి. మీకు కావాలంటే మాకు వాట్సాప్ చేయండి, వీడియో కాల్ కూడా చేయొచ్చు మీరు. వీడియో కాల్ కూడా మీకు చూపిస్తాను నేను. చూడు, మొత్తం సారీ 5.5 మీటర్ చీర. దీనికి బ్లౌజ్ ఉంటే కింద బార్డర్ ఉంది. బార్డర్ మ్యాచింగ్ ఇట్లా కాంట్రాస్ట్ బ్లౌజ్ ఉన్నాయి. బ్లౌజ్లో మధ్యలో చిన్న చిన్న సెల్ఫ్ ఫ్లవర్స్ ఉన్నాయి. ఇందులో కూడా మీకు 6 చీర సెట్ వస్తుంది. కంపల్సరీ సెట్ టు సెట్ తీసుకోవాలి. రేటు కూడా చాలా చాలా తక్కువ ఉంది. మార్కెట్లో మీరు బాక్స్లో తీసుకుంటే మీకు 275, 280 బాక్స్లో అదే ఐటమ్ ఉంది మీకు మార్కెట్లో. చూడు, మా దగ్గర బాక్స్ లేకుంటే ఉంది. కలర్ మ్యాచింగ్ కూడా చాలా మంచి కలర్ మ్యాచింగ్. 8 చీర సెట్ ఉంది చూడు, 8 కలర్ సెట్ వస్తుంది. కంపల్సరీ సెట్ సెట్ తీసుకోవాలి చూడు. కలర్ మ్యాచింగ్ అంటే చాలా సూపర్ కలర్ మ్యాచింగ్ చూడండి. ఇలా డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ ఉన్నాయి. మొత్తం న్యూ కలర్ మ్యాచింగ్ ఉంది. కంపల్సరీ 8 చీర సెట్ తీసుకోవాలి. ఇందులో ఇంకా డిజైన్స్ కావాలంటే మాకు వాట్సాప్ చేయండి, ఇంకా డిజైన్ చూపెడతాను నేను. రేట్ కూడా చాలా చాలా తక్కువ ఉంది. 275 బాక్స్లో ఉంది. మా దగ్గర బాక్స్ ఎక్కువ ఉంటే కవర్ వస్తుంది. రేట్ మాత్రం ఓన్లీ ₹199, ₹199 రేట్ ఉంది. కంపల్సరీ 8 సారీ సెట్ టు సెట్ తీసుకోవాలి. నెక్స్ట్ ఐటమ్ చూడు, ఇది ఒకటి డిజిటల్ ప్రింట్ ఉంది చూడు. డిజిటల్ ప్రింట్ కూడా చాలా బాగా సేల్ అవుతున్నాయి. డిజిటల్ ప్రింట్ మీద ప్యూర్ జరీ చెక్స్ చూడండి. పళ్ళు మాత్రం చూడొచ్చు మీరు, ఇట్లా మల్టీ కలర్ మొత్తం ఫ్లవర్ పళ్ళు ఉంది. పళ్ళుకి మొత్తం టెల్స్ ఉన్నాయి. కింద మొత్తం జరీ బార్డర్, మధ్యలో మొత్తం సారీ చూడొచ్చు మీరు, మొత్తం ఫుల్ జరీ చెక్స్ ఉన్నాయి చూడండి. చాలా బాగా సేల్ అవుతుంది మార్కెట్లో. సేమ్ ఐటమ్ మీకు జరీ చెక్స్ లేకుంటే 350 నడుస్తుంది చూడు. మా దగ్గర చాలా ఆఫర్లు చూడు. మొత్తం శారీ, దీనికి బ్లౌజ్ మాత్రం చూడండి, ఇట్లా బ్లౌజ్ ఉన్నాయి. బ్లౌజ్ కూడా మీకు మధ్యలో చిన్న చిన్న చెక్స్ ఉంది, మధ్యలో మొత్తం ఫ్లవర్స్ ఉన్నాయి. కింద హ్యాండ్స్కి బార్డర్ వస్తుంది. 10 చీర బండల్ వస్తుంది. బండల్లో అన్ని కలర్ అన్ని డిజైన్ వేరే వేరే, క్వాలిటీ మాత్రం same quality, but design colour మీకు డిఫరెంట్ డిఫరెంట్ వస్తుంది చూడు. అన్ని కలర్ మీద మీకు డిజైన్ మారుతుంది. క్యాటలాగ్ ఐటమ్ ఉంది ఇది. 10 చీర క్యాటలాగ్ అంటే క్యాటలాగ్లో అన్ని కలర్లో డిజైన్ వేరే వేరే చూడు. కలర్ మ్యాచింగ్ చాలా సూపర్ కలర్ మ్యాచింగ్ ఉంది. కంపల్సరీ బండల్ టు బండల్ తీసుకోవాలి. రేటు చాలా ఆఫర్ ప్రైస్ ఉంది. మార్కెట్లో జరీ చెక్స్ లేకుంటే 350, మా దగ్గర విత్ జరీ చెక్స్, క్వాలిటీ మాత్రం original pure digital print. Rate మాత్రం ఓన్లీ ₹335, ₹335 రేట్ ఉంది. కంపల్సరీ 10 చీర బండల్ టు బండల్ తీసుకోవాలి. చూడు, ఇది ఒకటి పట్టు ఐటమ్ ఉన్నాయి. పట్టులో ఒరిజినల్ క్వాలిటీ చూడు, చాలా షాకింగ్ ప్రైస్ ఉన్నాయి చూడు. చాలా సర్ప్రైజింగ్ ఐటమ్ చూడండి. పళ్ళు మాత్రం ఫుల్ మీనాకారి పళ్ళు. ఇంకా మధ్యలో చూడొచ్చు మీరు, ప్యూర్ జరీ ఉంది చూడు. బ్రాండెడ్ ఐటమ్ ఉంది. దాని యాక్చువల్ ప్రైస్ ఉంది ₹800 ఇది చీర ఉంది. ఇది యాక్చువల్ ప్రైస్ మా దగ్గర ఆఫర్లో వచ్చింది చూడు. సారీ మాత్రం చూడొచ్చు మీరు, ప్యూర్ సిల్క్ ఉంది. దాని మీద మొత్తం కింద మొత్తం ఫుల్ జరీ బుట్ట, ప్యూర్ జరీ బుట్ట ఉంది, మీనాకారి బుట్ట. మొత్తం సారీ లాస్ట్ వరకు ఎట్లా వస్తుంది మీకు ఫుల్ సారీ. దీనికి బ్లౌజ్ మాత్రం చూడండి, ఇట్లా ప్లెయిన్ బ్లౌజ్ ఉంది. బ్లౌజ్కి మీరు చూడొచ్చు, క్వాలిటీ మాత్రం మీకు ఆఫర్తో ఎట్లా ఉంది, ప్యూర్ సిల్క్ క్వాలిటీ ఉన్నాయి. హ్యాండ్స్కి బార్డర్ వస్తుంది. ఇందులో మీకు 6 చీర సెట్ వస్తుంది. 6 చీరలో అన్ని డిజైన్ అన్ని కలర్ వేరే వేరే మిక్స్ వెరైటీ ఉంది ఇది. అది ఆఫర్ ఐటమ్ చూడండి, చాలా సర్ప్రైజింగ్ రేట్ ఉంది చూడు. కలర్ మ్యాచింగ్ అంటే మీకు ఇట్లా ఆరు చీర సెట్ వస్తుంది. కంపల్సరీ సెట్ టు సెట్ తీసుకోవాలి. అన్ని కలర్లో మీకు డిజైన్ మారుతుంది. రేట్ కూడా చాలా షాకింగ్ ప్రైస్ ఉన్నాయి. ₹800 చీర మీకు ఇస్తున్నాను నేను ఓన్లీ ₹399, ₹399 రేట్ ఉంది. కంపల్సరీ ఆరు చీర బండల్ టు బండల్ తీసుకోవాలి. చూడు, ఇది ఒకటి త్రిచి పట్టు. త్రిచి పట్టులో అంటే మీకు మొత్తం ఫుల్ రిచ్ పళ్ళు చూడండి. సిల్వర్ పట్టు ఉన్నాయి. క్వాలిటీ మాత్రం జార్జెట్ పట్టు ఉంది చూడు. ఇది మొత్తం పళ్ళుకి అంటే మొత్తం సిల్వర్ జరీ వీవింగ్ ఉన్నాయి మొత్తం. అది ప్రింట్ లేదండి, మొత్తం ప్యూర్ వీవింగ్ క్వాలిటీ ఉంది చూడు. ఇంకా మొత్తం సారీ మాత్రం కూడా చూడొచ్చు మీరు. మొత్తం ప్యూర్ జార్జెట్ మీద మొత్తం జరీ వీవింగ్ బూటా ఉంది. కింద మీకు బార్డర్ వస్తుంది. చాలా సూపర్ వెరైటీ ఉంది. 5.5 మీటర్ చీర మీకు లాస్ట్ వరకు ఎట్లా వస్తుంది. దీనికి బ్లౌజ్ అంటే చాలా హెవీ బ్లౌజ్ ఉంది చూడు. మొత్తం వర్క్ బ్లౌజ్ ఉంది ప్యూర్ జార్జెట్ మీద చూడు. ఎట్లా బ్లౌజ్ ఉంది చూడు. ఎట్లా చూడండి, ఎట్లా జాకెట్ ఉంది, వర్క్ జాకెట్. ఇందులో ఆరు చీర సెట్ వస్తుంది. కంపల్సరీ సెట్ టు సెట్ తీసుకోవాలి. కలర్ మ్యాచింగ్ కూడా చాలా మంచి కలర్ మ్యాచింగ్ ఉంది చూడండి. ఇట్లా కంపల్సరీ సెట్ సెట్ తీసుకోవాలి. అన్నిటికి కవర్ వస్తుంది, అన్నిటికీ ఫోటో వస్తుంది చూడు. ఇట్లా కలర్ మ్యాచింగ్ ఉంది. కంపల్సరీ సెట్ సెట్ తీసుకోవాలి. రేట్ కూడా చాలా తక్కువ ఉంది. మార్కెట్లో మీకు 475 బాక్స్ ఉంది. మా దగ్గర బాక్స్ ఎక్కువ రేట్ మాత్రం ఓన్లీ ₹425, ₹425 రేట్ ఉంది. కంపల్సరీ ఆరు చీర సెట్ తీసుకోవాలి. చూడు, ఇది ఒకటి సిల్వర్ పట్టు విత్ మొత్తం కట్ వర్క్ లెస్ చూడు. పళ్ళు మాత్రం చూడొచ్చు. పళ్ళుకి మొత్తం ఫుల్ రిచ్ పళ్ళు చూడండి. మొత్తం సిల్వర్ జరీ వీవింగ్ ఉంది. కింద మొత్తం కట్ వర్క్ లేస్ బార్డర్ ఉంది. చాలా మంచి వెరైటీ ఉంది. చాలా బాగా సేల్ అవుతుంది. తక్కువ ధరకి మంచి ఐటమ్ చూడు. మొత్తం సారీ కూడా చూడొచ్చు మీరు. మధ్యలో మొత్తం ఫుల్ సిల్వర్ జరీ వీవింగ్, మొత్తం జాల్ డిజైన్, కింద మొత్తం కట్ వర్క్ లేస్ బార్డర్ ఉంది చూడు. మొత్తం సారీ మీకు లాస్ట్ వరకు ఎట్లా వస్తుంది మొత్తం ఫుల్ సారీ. దీనికి బ్లౌజ్ మాత్రం చూడొచ్చు. ఇట్లా మధ్యలో మొత్తం ఇట్లా మొత్తం బ్రాకెట్ బూటా వస్తుంది చూడు. మొత్తం బూటా డిజైన్ ఉంది బ్లౌజ్కి. కింద హ్యాండ్స్కి మొత్తం కట్ వర్క్ లేస్ బార్డర్ వస్తుంది. ఇందులో కూడా మీకు నాలుగు చీర సెట్ వస్తుంది. కంపల్సరీ సెట్ టు సెట్ తీసుకోవాలి. కలర్ మ్యాచింగ్ అంటే చాలా మంచి కలర్ మ్యాచింగ్ చూడండి. ఇట్లా లైట్ కలర్ సెట్ వస్తుంది. కంపల్సరీ నాలుగు చీర సెట్ తీసుకోవాలి. రేట్ కూడా చాలా షాకింగ్ ప్రైస్ ఉంది. మరి మొత్తం మార్కెట్ చూడు, 595, 600 బాక్స్లో ఉంది. మా దగ్గర బాక్స్ లేకుంటే కవర్ ఫోటో వస్తుంది. రేట్ మాత్రం ఓన్లీ ₹475, ₹475 రేట్ ఉంది. కంపల్సరీ నాలుగు చీర సెట్ సెట్ తీసుకోవాలి. రేట్ చూడు, ఇది ఒకటి హ్యాండ్లూమ్ సిల్క్ ఉంది చూడు. హ్యాండ్లూమ్ సిల్క్ అంటే మొత్తం ప్యూర్ డిజిటల్ ప్రింట్, క్వాలిటీ మాత్రం ప్యూర్ సిల్క్. దాంట్లో మొత్తం ఫుల్ హ్యాండ్లూమ్ లైన్స్ ఉన్నాయి. అది పళ్ళు అంటే ఇట్లా పళ్ళు వస్తాయి. పళ్ళుకి మొత్తం ఫుల్ చిన్న చిన్న టెజల్స్ ఉన్నాయి. సారీ మాత్రం చూడొచ్చు మీరు, చాలా ఫ్యాన్సీ డిజైన్ ఉన్నాయి. ప్యూర్ డిజిటల్ ప్రింట్ ఉన్నాయి చూడండి. ఇది కింద మీకు మొత్తం జరీ బార్డర్ వస్తుంది. ఇక మొత్తం సారీ 5.5 మీటర్ లాస్ట్ వరకు ఎట్లా వస్తుంది మొత్తం ఫుల్ సారీ. దీనికి బ్లౌజ్ మాత్రం చూడు, ఎట్లా కాంట్రాస్ట్ బ్లౌజ్ ఉంది. బ్లౌజ్ కూడా మీకు మొత్తం ఫుల్ డిజిటల్ ప్రింట్ ఉంది. మొత్తం హ్యాండ్లూమ్ లైన్స్ వస్తుంది. ఇందులో మీకు 10 చీర బండల్ వస్తుంది. కంపల్సరీ బండల్ టు బండల్ తీసుకోవాలి. 10 చీరలో 10 డిజైన్ మొత్తం వేరే వేరే ఉన్నాయి. వేరే బండల్లో మళ్ళీ మీకు కొన్ని కలర్ కొన్ని డిజైన్ మారుతుంది అండి. మీరు మాకు వాట్సాప్ చేయి, మీకు ఇంకా బండల్స్ చూపిస్తాను నేను చూడు. కలర్ మ్యాచింగ్ చూడొచ్చు మీరు, చాలా సూపర్ కలర్ చూడు.
ఇగో ఇట్లా కలర్ మ్యాచింగ్ ఉంది చూడు. మీకు ఇంకా వేరే బండల్స్ కావాలి మాకు వాట్సాప్ చేయండి, వీడియో కాల్ చేయండి. ఇంకా వేరే బండల్స్ చూపిస్తాను. వేరే బండల్ కొన్ని కలర్ కొన్ని డిజైన్ మారుతుంది. రేట్ మాత్రం చాలా చాలా తక్కువ ఉంది. రేట్ మాత్రం ఓన్లీ ₹335, ₹335 రేట్ ఉంది. 12 చీర కంపల్సరీ బండల్ టు బండల్ తీసుకోవాలి. నెక్స్ట్ ఐటమ్ చూడు, ఇది ఒక లక్నవీ పట్టు, దాని మీద మొత్తం ఫుల్ సిరోజ్గి స్టోన్స్ చూడండి. అది కూడా కొత్త ఐటమ్ ఉంది, చాలా బాగా సేల్ అవుతుంది. పళ్ళు మాత్రం చూడొచ్చు మీరు, చాలా హెవీ పళ్ళు ఉంది చూడండి. మొత్తం ఫుల్ సిరోజ్గి స్టోన్స్ ఉన్నాయి చూడండి. చాలా మంచి వెరైటీ ఉంది. పళ్ళు రిచ్ పళ్ళు మొత్తం. సారీ మాత్రం కూడా చూడొచ్చు మీరు, చాలా సూపర్ వెరైటీ చూడండి. క్వాలిటీ మాత్రం ప్యూర్ క్వాలిటీ ఉంది, ప్యూర్ లక్నవీ పట్టు ఉంది. దాని మీద మొత్తం ఫుల్ సిరోజ్గి స్టోన్స్. మార్కెట్లో లక్నవీ పట్టు తీసుకుంటే మీకు 570 రూపాయలది ఓన్లీ శారీ ఉంది, స్టోన్ లేకుంటే. చూడు దీనికి ఇట్లా ఇది బ్లౌజ్ ఉంది చూడండి. బ్లౌజ్ కూడా మీకు మొత్తం ఇట్లా ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది మీకు. ప్యూర్ క్వాలిటీ అంటే ప్యూర్ క్వాలిటీ ఉన్నాయి. దానికి ఇట్లా బ్లౌజ్ ఉంది. ఇందులో మీకు 8 చీర సెట్ వస్తుంది. కంపల్సరీ సెట్ సెట్ తీసుకోవాలి. కలర్లో అన్ని డిజైన్ వేరే వేరే చూడు. కలర్ మ్యాచింగ్ చాలా మంచి కలర్ మ్యాచ్ చూడండి, చాలా సూపర్ కలర్ మ్యాచింగ్. క్వాలిటీ మాత్రం ప్యూర్ లక్నవీ క్వాలిటీ చూడు, ప్యూర్ లక్నవీ పట్టు ఉంది ఇది. కలర్ అంటే చాలా మంచి మంచి కలర్స్, కొత్త కొత్త కలర్స్ ఉన్నాయి చూడండి. ఇగో ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ వస్తుంది, డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ ఉన్నాయి. అన్ని కలర్ మీద మీకు కొన్ని కొన్ని డిజైన్ మారుతుంది చూడు. కంపల్సరీ బండల్ టు బండల్ తీసుకోవాలి. 10 చీర సెట్ వస్తుంది, సారీ 10 చీర సెట్ ఉంది ఇది. కంపల్సరీ సెట్ టు సెట్ తీసుకోవాలి. రేట్ కూడా చాలా తక్కువ ఉంది మార్కెట్లో. అదే అంటే మీరు బాక్స్ తీసుకుంటే మీకు 675, 700 నడుస్తుంది. మా దగ్గర బాక్స్ లేకుంటే కవర్ ఫోటో వస్తుంది. రేట్ మాత్రం ఓన్లీ ₹585, ₹585 రేట్ ఉంది. కంపల్సరీ 10 చీర బండల్ టు బండల్ తీసుకోవాలి. నెక్స్ట్ ఐటమ్ చూడు, ఇది ఒకటి గోల్డెన్ పట్టు. గోల్డెన్ పట్టు కూడా చాలా బాగా సేల్ అవుతున్నాయి. నీతా అంబానీ ఐటమ్ పేరు ఉంది చూడు. దీనికి పళ్ళు మాత్రం చూడొచ్చు మీరు, మొత్తం ఫుల్ రిచ్ పళ్ళు ఉంది చూడండి. చాలా సూపర్ వెరైటీ. పెళ్లి కోసం మీకు కట్టడానికి అంటే చాలా సూపర్ వెరైటీ ఉన్నాయి. మీరు బయట తీసుకుంటే బాక్స్లో మీకు 750, 800కి తక్కువ లేదు. చూడండి మొత్తం శారీ చూడొచ్చు మీరు, చాలా సూపర్ వెరైటీ. కింద బార్డర్ కూడా చూడొచ్చు మీరు, చాలా మంచి బార్డర్ ఉంది. దీనికి బ్లౌజ్ మాత్రం కూడా చూడొచ్చు మీరు. ఇదిగోండి ఇట్లా బ్లౌజ్ ఉంది, మొత్తం ఫుల్ బ్రాకెట్ బ్లౌజ్ ఉంది చూడు, చాలా మంచి బ్లౌజ్ ఉంది. ప్యూర్ జరీ వీవింగ్ ఉన్నాయి, మొత్తం గోల్డెన్ శారీ. ఇందులో కలర్ సింగిల్ వస్తుంది మీకు, 2-3 డిజైన్ కలిపి వస్తుంది. ఇందులో కలర్ మాత్రం ఓన్లీ ఒకటే కలర్, స్పెషల్ కలర్. అది పెళ్లి సీజన్ ఉన్నాయి, పెళ్లి కోసం స్పెషల్ చీర వచ్చినాయి చూడండి. చాలా బాగా సేల్ అవుతున్నాయి. అన్ని కలర్ మీద కొన్ని కొన్ని డిజైన్ మీకు మారుతుంది. మీరు మాకు వాట్సాప్ చేయండి. ఇంకా బండ చూపిన సరుకు చాలా ఉంది. రేట్ కూడా చాలా చాలా తక్కువ ఉంది. మార్కెట్లో 750, 800 నడుస్తున్నాయి. మా దగ్గర రేట్ మాత్రం ఓన్లీ ₹630, ₹630 రేట్ ఉంది. కంపల్సరీ 8 చీర బండల్ టు బండల్ తీసుకోవాలి. చూపినండి మీకు కొన్ని ఐటమ్స్ చూపినా నేను. దాంట్లో పట్టు ఐటమ్స్ ఉన్నాయి, ఇంకా ఫ్యాన్సీ డిజిటల్ ఐటమ్స్ ఉన్నాయి, స్టోన్స్ ఐటమ్స్ ఉన్నాయి, కొత్త కొత్త వెరైటీ ఉన్నాయి. సో ఎట్లానే మీకు కంటిన్యూగా ఆఫర్ వీడియోస్ కావాలంటే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ఎందుకంటే అప్కమింగ్ ఫెస్టివల్స్ ఉన్నాయి, ఇప్పుడు ఉగాది వస్తున్నాయి, మళ్ళీ పెళ్లి సీజన్ ఉన్నాయి, ఇంకా రంజాన్ పండుగ ఉంది. సో కొత్త కొత్త కంటిన్యూగా వీడియో వస్తాయి. అన్ని వీడియోలు మీకు కొత్త కొత్త ఐటమ్ వస్తాయి. సో మీరు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా ఏదైనా ఐటమ్ మీకు నచ్చిందంటే తొందరగా స్క్రీన్ షాట్ తీసి పెట్టండి, ఎందుకంటే స్టాక్ లిమిటెడ్ ఉన్నాయి, తొందరగా తొందరగా పోతున్నాయి. మీరు తొందరగా మాకు స్క్రీన్ షాట్ పెట్టండి, వెంటనే పంపిస్తాను నేను. ఇంకా అది మా వీడియో నచ్చినట్టు మా వీడియోకి లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ సర్కిల్లో షేర్ చేయండి. Thank you for watching.